హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో బెల్లంతో పాల తాలికలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకుని ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. పాల తాలికలు చప్పగా ఉండకుండా ఉండడానికి కొంచెం బెల్లం, ఒక చిటికెడు సాల్ట్ వేసుకుని నీళ్ళైతే పొయ్యి మీద పెట్టుకుని మరగబెట్టుకోవాలి. ఇవి మరుగుతున్నాయి కదా, ఒక కప్పు వాటర్కి టూ కప్స్ వరిపిండి వేసుకోవాలి. బియ్యం పిండి మనకి బియ్యం పిండి మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే బియ్యాన్ని నైట్ అంతా నానబెట్టుకుని పొద్దున్నే మిక్సీ పెట్టుకుని ఆరబెట్టుకుంటే పొడి పిండి అనేది మన ఇంటి దగ్గర రెడీ అవుతుంది. ఇప్పుడు టూ కప్స్ పిండి వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఒక కప్పు వేస్తాం కదా, ఇంకో కప్పు కూడా బియ్యం పిండి వేసేసి బియ్యం వాటర్ బాగా మిక్స్ అయ్యేలా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇది ప్రతి సంవత్సరం ఆషాఢంలో వచ్చే ఫస్ట్ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఆ రోజు ఈ పాల తాలికలు చేసి దేవుడికి నైవేద్యం పెట్టుకుంటారు. అలాగే వినాయక చవితికి కూడా స్పెషల్గా ఈ ఈ ప్రసాదాన్ని చేసి పెడతారు దేవుడికి నైవేద్యంగా. మనకు పిండి అయితే ఇప్పుడు బాగా కలిసిపోయింది కదా, ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. చూసారా, ఇప్పుడు ఫైవ్ మినిట్స్కి బాగా పిండి ఉడికిపోయింది కదా. దీన్ని మనం ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకుందాం. పాలల్లో బెల్లం వేస్తే విరిగిపోతుంది అనుకుంటారు చాలామంది, కానీ నేను పాకం కానీ ఏం పట్టకుండా బెల్లాన్ని అలానే వేసేస్తాను. అయినా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా పాల తాలికలు అనేవి ఎలా వస్తాయో చూడండి. నేను ఎప్పుడు కూడా పరమాన్నంలో వేసిన పాల తాలికలు వేసిన బెల్లం బెల్లంలోనే వేస్తాను, పాకం మాత్రం పట్టను. ఇప్పుడు మనం పిండి చల్లారిపోయింది కదా, తడిగా చేయి చేసుకుని పిండి అంతా బాగా కలుపుకోవాలి. చిన్న చిన్న ఉండలు లేకుండా బాగా కలిపేసుకుని ఒక ఉండ చేసుకోవాలి. మేమైతే వరిపిండితో కానీ లేదంటే మైదాతో కానీ ఈ పాల తాలికలు అనేవి చేసుకుంటాం. నెయ్యి కానీ నూనె కానీ యూస్ చేయం. మీకు ఇష్టమైతే అలా కూడా చేసుకోవచ్చు. కొంచెం పిండిలో అటు ఇటు కలిపి ఇలా చిన్న చిన్న పాల తాలికలు చేసుకోవాలి. మనం ఎంత పెద్ద చేసినా చిన్న చేసినా పాలలో వేయగానే అవి ముక్కలు అయిపోతాయి కాబట్టి చిన్న చిన్న చేసుకుంటే సరిపోతుంది. మనం చపాతీ ఒత్తుకునే పీట మీద కానీ లేదంటే చపాతీ ఒత్తుకునే సిలికాన్ పేపర్ మీద కానీ ఇవి చేసుకోవచ్చు ఎక్కడైనా సరే. నేనైతే ప్లేట్లో చేసేసుకుంటాను. చూసారు, ఇలా చేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాం. చాలామంది పంచదార చేసుకుంటారు, మేమైతే ఇప్పుడు పరమాన్నం కానీ పాల తాలికలు కానీ బెల్లంతోనే చేసుకుంటాం. ఇవి చేయడం పూర్తయిపోయింది కదా, ఇప్పుడు మనం పాలు పొయ్యి మీద పెట్టుకుందాం.
దానికన్నా ముందు మనం డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ పాల తాలికని సన్నగా చేసుకున్నా పర్వాలేదు, లావుగా చేసుకున్నా పర్వాలేదు, ఎలా చేసుకున్నా ఉడికిపోతాయి. చూసారా ఎంత బాగున్నాయో కదా. ఇప్పుడు గిన్నె పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని మనం జీడిపప్పు వేయించుకుందాం. చాలామంది ఈ పాల తాలికల్లో కొబ్బరి కూర కూడా వేసుకుంటారు. నేనైతే కొబ్బరి కూర వేసి అలానే ముక్కలు కూడా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మనం టూ స్పూన్స్ కిస్మిస్ కూడా వేసుకుందాం. ఇవి కూడా వేయించేసుకుని కొబ్బరి ముక్కలు వేయించుకుందాం. కొబ్బరి ముక్కలు చాలా చిన్న చిన్నవిగా కోసుకుంటే తొందరగా వేగిపోతాయి. చూడండి, ఇలా కొబ్బరి ముక్కలు కూడా నెయ్యిలో ఫ్రై చేస్తే అవి మనం తినేటప్పుడు ఆ నెయ్యి ఫ్లేవర్ అయితే మనకు తెలుస్తుంది. వీటిని కూడా పక్కన ప్లేట్లో పెట్టేసుకుని మనం అదే గిన్నెలో ఒక ప్యాకెట్ వరకు పాలు తీసుకున్నాను నేను. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలు ఎప్పుడు పొంగొచ్చేటప్పుడు మాత్రమే ఈ పాల తాలికల్ని వేసుకోవాలి. ఒకసారి వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనిచ్చి రెండోసారి పొంగు రానిచ్చి అప్పుడు మిగతా వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసేయడం వల్ల కలిపేటప్పుడు మాడిపోతుంది అడుగున. చూసారా, రెండోసారి కూడా పొంగొచ్చింది కదా. ఇప్పుడైతే మనం కొంచెం కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటితే పాల తాలికలు అనేవి స్మెల్ వచ్చేస్తాయి. చూసారా, ఇప్పుడు కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. ఇవి ఎలా కలిపినా ఎలా కలపకపోయినా విరిగిపోతాయి కాబట్టి మనం కొంచెం ఎక్కువసేపు కలపకుండా కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను నేను. చూసారా, నేను బెల్లం వాటర్లో కరగబెట్టలేదు, అలానే పాకం పట్టలేదు. అలా వేసేస్తే కాసేపటికి కరిగిపోతుంది వేడికి. బెల్లం మాత్రం కొంచెం మెత్తగా చాకుతో చిన్న చిన్న ముక్కలు చేసుకుని వేసేసుకుంటాను. ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని కలిపేసుకోవాలి. చూసారా, మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది. పాలేమి ఎక్కడ ఇరగకుండా పర్ఫెక్ట్గా తయారైంది పాల తాలికలు. మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని మనం బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారుగా బెల్లంతో పాల తాలికలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. ఇప్పుడు మనం కప్పులో తీసుకుని సర్వ్ చేసుకుని పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుందాం. వీడియో అయితే చూస్తున్నారు కానీ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయట్లేదు. Please like and subscribe.